కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని చొప్పదండి శాసనసభ్యులు సుంకె రవిశంకర్ సోమవారం రోజున ప్రారంభించారు. కొడిమ్యాల మండలంలోని పూడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో పూడూరుతో పాటు నమిలికొండ తదితర గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను చొప్పదండి ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని, దీనిలో భాగంగానే నాణ్యమైన గిట్టుబాటు ధర అందజేయడానికి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ బండా రవీందర్ రెడ్డి, సర్పంచ్ పెద్ది కవిత రవితో పాటు ఎంపీటీసీ రఘు, మండల పరిషత్ ఉపాధ్యక్షులు Prasad, Kodimial single window chairman Rajanna Singarao, Z P T C Punugoti ప్రశాంత్తో పాటు సింగిల్ విండో ఉపాధ్యక్షులు రమేష్, రైతులు ఉన్నారు.
అదృష్టం కొండగట్టు దేవుని దయ ఉన్నది. ఎంపీడీఓ గారు సార్ రా లోపల.
గంగాధర, కొడిమ్యాల, మరి అదేవిధంగా మల్యాల మండలంలో ఈరోజు ధాన్యం కొనుగోలు సెంటర్లను ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం వానాకాలం పంట భూమికి బరువు అవుతుంది అన్నంత పంట వచ్చింది. పంట బంగారం అటువంటి పంట, బ్రహ్మాండమైనటువంటి పంట వచ్చింది. మా రైతుల కళ్ళ చాలా ఆనందం కనబడుతూ ఉంది. మరి ఇదే పరిస్థితి రెండు వేల పద్నాలుగు కంటే ముందు గనక మా నియోజకవర్గ పరిస్థితి చూస్తే ప్రతి సంవత్సరము ఇప్పుడు ఈ కొడిమ్యాల మండలం కానీ, గంగాధర కానీ, మల్యాల కానీ మా దగ్గర ఉన్న ఆరు మండలాలకు ఆరు మండలాలు కరువు మండలాలు ప్రతి సంవత్సరం ప్రకటించబడేటివి. ఎందుకంటే వర్షాలు లేక మరి బోర్ వేస్తే కూడా వెయ్యి ఫీట్ల వరకు బోర్ వేసినా కూడా చుక్క నీరు రాక రైతాంగం అల్లడిల్లిపోయేటువంటి పరిస్థితి ఉండే. తాగడానికి కూడా నీటి కరువు ఉండే. రైతాంగం అంతా కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో కూలీ పని కూడా దొరకక మరి బొంబాయి, భీవండి, మస్కట్, దుబాయ్ పోయి బతికినటువంటి పరిస్థితి రెండు వేల పద్నాలుగు కంటే ముందు.
మరి ఇవాళ ఇంత భూమికి బరువు అవుతుంది అన్నంత పంట పండుతుందంటే అపర భగీరథుడు గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తీసుకున్నటువంటి రైతు పట్ల అనేక మరి దేశ దేశంలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాల కారణం చేత దేశ చరిత్రలో మరి కాళేశ్వరం ప్రాజెక్టు ముచ్చటగా మూడున్నర సంవత్సరాలలో భారీ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసుకొని మరి ఎడారి లాంటి తెలంగాణను సస్యశ్యామలం చేసినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది. వెరీ గుడ్, కంగ్రాచులేషన్.
అంటే అందరు కాదన్న, పెట్టిన వాళ్ళు కొందరు.
అరే వీళ్ళు పెట్టిన వాళ్ళు
కింది బాక్స్. రైతులకు పెట్టుబడి కూడా ఇస్తాం, మళ్ళీ బైబ్యాక్ కొనుగోలు మేమే తొమ్మిది వేల క్వింటాల్.
మళ్ళా మీరే కొనుక్కపోతారు. అది సత్యం, ఇది మంచిగా తీసుకోవా.
మళ్ళా మళ్ళా ఫోటో పంపించాలంటాను.
ఈ సర్టిఫికేట్ పట్టుకో, ఇది దియ్యే అమ్ముకోవచ్చు.
ఇది పట్టుకో, ఇది చూడండి.
నెక్స్ట్ రిటైర్డ్ కేశవరెడ్డి గారు.
ఏ మామూలు కాదు అది. ఇదే అయిపోయిందా నరేందర్?
ఇస్తావా నాకు తెలిసే. పంపుతారు.